హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు 23 July 23 episode అయితే వచ్చిందండి. అందులో మనోజ్, రోహిణి, బాలు, మీనా వీళ్ళంతా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద గొడవ జరిగింది కదా. ఆ గొడవ గురించి ఇంటికి వచ్చిన తర్వాత బాలు గురించి మీనా, రోహిణి అయితే మాట్లాడుతూ ఉంటుంది. తాగేసి వచ్చి గొడవ చేస్తే మనకెందుకులే అనుకున్నాను, ఇలాగా పర్సనల్గా వస్తే మాత్రం ఊరుకోను, అంటే రౌడీయిజం చేస్తే మాత్రం ఊరుకోను అని అంటుంది. అప్పుడు మీనా అంటుంది, ఏ రోహిణి ఏమన్నావు, రౌడీ మా ఆయన పట్టుకుని రౌడీ అంటావా? ఇప్పుడు ఆయన ఏం రౌడీజం చేశాడని అంత మాట అంటున్నావు? లక్షలకు లక్షలు దొంగతనం చేసి పెళ్లి నుంచి పారిపోయాడని తెలిసినా కానీ నీ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. నువ్వు మాత్రం నన్ను ఇంకా పైన నన్ను జాలిపడి పెళ్లి చేసుకున్నావా అని నన్ను అడుగుతావా అని అంటుంది. అప్పుడు ప్రభావతి అయితే, ఏంటి నోరు పెంచుతున్నావు, మీ ఆయనకి సపోర్ట్ చేస్తున్నావా, అంతకంత కుసుకొల్పి మీదకి తోస్తావు అనుకుంటున్నావా అని అంటుంది. అత్తయ్య ఆయనకు ఊరికనే కోపం రాదు, మీ పెద్దబ్బాయి మామయ్య గారి గురించి తప్పుగా మాట్లాడాడు, అందుకే ఆయన కోపం వచ్చింది కొట్టాడు అని అంటుంది. అప్పుడు రోహిణి ఏమో ఆయన తండ్రి గురించి ఆయనకు మాట్లాడే హక్కు లేదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, తండ్రి గురించి మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది, తప్పుగా మాట్లాడే హక్కు మాత్రం ఎవరికీ లేదు. ఇంకోసారి ఇలా జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇట్లానే చేస్తాడు, మీ ఇష్టం అంటుంది. అప్పుడు మీనా అంటుంది, చేయాల్సిన తప్పులన్నీ మీ ఆయన చేసేసి ఇప్పుడు ఏమీ తెలియని సుత్తపూసలా ఇక్కడ కూర్చున్నాడు, ముందు మీ ఆయనకి చెప్పు, అసలు ఆయన చేసి అతను చేసిన తప్పులన్నీ మామయ్య గారు చేసినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు, ఇంకోసారి మామయ్య గారి గురించి ఇలాగే మాట్లాడితే ఇది ఆయన ఇలాగే చేస్తాడు అని అంటుంది. అప్పుడు ప్రభావతి అంటుంది, ఏంటి ఏంటి రెచ్చిపోతున్నావు, రోహిణితో మాట్లాడేంత స్థాయి నీకుందా అని అంటుంది. అప్పుడు బాలు ఏమో, ఏంటి స్థాయి గురించి మాట్లాడుతున్నావు, అసలు వాడే స్థాయికి దిగజారి బతుకుతున్నాడో నీకు తెలుసు కదా అని అంటాడు. అసలు నా పెళ్ళానికి స్థాయి ఎందుకు లేదు, దాన్ని మొగుడు సంపాదిస్తున్నాడు, అప్పులు కట్టుకుంటున్నాడు, ఇదిగో ఈ ఇద్దరిని కూడా పెంచి పోషిస్తున్నాడు, కూర్చోబెట్టి మోపుతున్నాడు అని. ఆవిడనేమో నా కోడలు నా కోడలు అంటావు, దీన్నేమో ఏమే పోవే రావే అంటావు, అందుకే అలసైపోయింది. నీ అండ చూసుకునే నిన్నగాక మొన్న వచ్చిన ఈ లక్షలు మింగినోడు పెళ్ళం, ఈ మలేషియా తండ్రి కూతురు, ఈ సున్నం వేసుకునేమో మరిది పైన ఇంత ఎత్తున లెగుస్తుంది అని బాలు అంటాడు. ఓహో, ఇద్దరికిద్దరు జోడి అయ్యారా పూలు అమ్ముకునేదానికి? అవునులే, పూలు అమ్ముకునేదానికి మందు కొట్టి మందిని కొట్టేవాడు జతకాడా? అసలు అయినా ఊరుకోమ్మ రోహిణి, నీ రేంజ్ ఏంటి వాళ్ళ రేంజ్ ఏంటి, నువ్వు అసలు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరమే లేదు అని అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు అంటాడు, అవును మరి ఈవిడేమో పెద్ద ఎలిజబెత్ మహారాణి, వాడేమో మైసూర్ మహారాజు అని అసలు వీడిని నరికేసినా పాపం లేదని చెప్పి మనోజ్ మీదకి వెళ్ళబోతాడు బాలు. అప్పుడు రోహిణి వేలు, ఏ జరుగు, ఏంటి మీద మీదకి వస్తున్నావు అని ఏలు చూపించి మాట్లాడుతుంది. అప్పుడు పక్క నుంచి రవి, వదిన వాడికి అలా ఏలు చూపించి మాట్లాడితే మండుతుంది, నీ వేలు కూడా విరగొడతాడు అని అనగానే మనోజ్ వచ్చి, అవును రోహిణి వెనక్కిరా అంటే నువ్వు ఆగు మనోజ్ అంటుంది. ఏ బాలు, ఇంకొకసారి మీ అన్నయ్య మీద చెయ్యేయాలని చూసావో ఊరుకోనంటే చూస్తా, ఏం చేస్తావు, చెయ్యే కాదు కాళ్ళు కూడా వేస్తా, ఎగిరి తంతా వాడిని అని అంటాడు. అప్పుడు రోహిణి, చిచ్చి అసలు సివిలైజ్గా నడుచుకోవడం కూడా తెలియదు అంటే, అయినా సివిల్ ఇంజనీర్ లాగా నేనెందుకు నడుస్తాను, నేను బాలుగాడిలాగే నడుస్తాను అని బాలు అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మేమో, అవునమ్మా ఇది వాడి పొట్టకొస్తే అక్షరం ఒక రాదు అని అంటూ, అతను ఎలాగైనా ఉండని, అతి అన్న అన్న గౌరవం లేదు, పెద్దవాళ్ళన్న గౌరవం లేదు, కనీసం మనం చదువుకున్న చదువుకైనా గౌరవం ఇవ్వాలిగా అని అనగానే బాలు అయితే చప్పట్లు కొడుతూ ఉంటాడు. కొడతాడు కదా చప్పట్లు కొట్టి, పాపం పార్లర్ అమ్మ అమాయకురాలు వీడిని చేసుకొని బోర్లా పడిందే అనుకున్నాను, కాదు ఈమె వీడిని చేసుకొని బొందలో పడ్డాడు, మనోజ్ కన్నా దారుణంగా మాట్లాడుతుంది మీనా అని మీనాతో అంటాడు బాలు. వయసుకి చదువుకి పెద్దలకి గౌరవం ఇవ్వాలని మాకు తెలుసు, తండ్రి పెద్దరికానికి గౌరవం ఇవ్వాలని ముందు మీ ఆయనకి నేర్పు అని మీనా అయితే రోహిణితో అంటుంది. చదువుకున్న వాళ్ళకి పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలా, అందరూ మనుషులే, అందరికీ గౌరవం ఇవ్వాలి, అది ముందు నువ్వు నేర్చుకొని మీనా అయితే రోహిణితో అంటుంది. అప్పుడు బాలు ఏమో మీనా ఉండు, రిలాక్స్, కూల్ కూల్, ఎందుకు నువ్వు నా కోసం మాట్లాడి చెడ్డదానం అయిపోతావు, ఉందిగా నా దగ్గర ఒక ఆయుధం, అది వదులుతానుండు, ఇదిగో ప్రభావతమ్మ, ఇదిగో పార్లర్ అమ్మ, దగ్గర ఒక బాణం ఉంది కదా అది వదులుతానుండు, అది వదలగానే డ్రైనేజ్ని పక్క నుంచి ముక్కు మూసుకొని పోయినట్టు ముగ్గురు పోతారు. చూడమ్మా ప్రభావతమ్మ, పార్లర్ అమ్మ, అరే ఏళ్ళు ఇరిగినాడు మనోజ్ నువ్వు కూడా ఏంట్రా, నాకు 40 లక్షలు రావాలి, నా 40 లక్షలు నాకు ఇస్తే మీకు కావాల్సినంత మర్యాద నమస్కారం పెట్టి వెళ్ళిపోతాం, ఇప్పుడే ఇవ్వండి, ఇప్పుడే ఇవ్వండి, నమస్కారం పెట్టి వెళ్ళిపోతాను, పోనీ రూపాయి ఉందా? లేదు కదా, అంటే పడాలి, మరి ఎందుకు మీకు మర్యాద అంటే పడాలి, మీ మొగుడికి సిగ్గుందా, ఉంటే పడేమను అంటే అప్పుడు మనోజ్ అంటాడే, ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడితే నాకు కాళ్ళు ఉన్నాయి చేతులు ఉన్నాయి, కాళ్ళు లేచి లెగిస్తా చేతులు లెగిస్తా అనగానే బాలు వెళ్ళి తక్షక మనోజ్కి ఇంకో చెయ్యి ఉంటుంది కదా అది విరుస్తూ ఉంటాడు. అప్పుడు అందరూ ఆపుతూ ఉంటారు. ఆ చెయ్యి విరుస్తున్నప్పుడు వాళ్ళ నాన్నగారు లేచి ఆపండ్రా అని గట్టిగా అరుస్తాడు. మీరు అసలు మనుషులేనా, నేను ఇక్కడే ఉన్నాను కదా కూర్చున్నా, అన్నా లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, వరుస లేదు, ఎందుకు అలా కొట్టుకుంటున్నారు, మంచి పెద్దరికాన్ని విలువ లేదా అని. దాంతో ఏయ్ అంత మనోజ్ రవి ముగ్గురు బాలు ముగ్గురు వరుసగా నిలబడి అంటే పక్క పక్కకు చేర్చి వాయించేస్తాడు. సత్యంతలో పక్కకు రమ్మన్న ప్రభావతి వాడేం చేసి మనోజ్ ఏం చేశాడు అసలు, వాడికి పెట్టండి అంటే ముందు నువ్వు నోరు మీ ముందు నీకు కూడా పిలుస్తాను, నీకు కూడా గడ్డి పెడతాను అంటే బాగానే ఉంది అంటుంది. ఆ తర్వాత మీరంతా అసలు నువ్వు తల్లివేనా, అసలు నువ్వు తల్లివైనా, పిల్లలు ముగ్గురు ఒకే నీ కడుపునే పుట్టారు కదా, ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళు తక్కువ కన్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటాడు. కొడుకులనేమో మీరంతా ఒక కడుపును పుట్టిన బిడ్డలరా, ఇలా కొట్టుకున్న పరువు ఎందుకు తీస్తున్నారు, రోడ్ల మీద రెస్టారెంట్ల మీద పడి ఎందుకు కొట్టుకుంటున్నారు, మా మీనా నువ్వు ఇట్రా, ఏ మనోజ్ నువ్వు బాలు పక్కకు వెళ్ళి అంటాడు. అలానే చేస్తారు వాళ్ళు. బాలు వెంటనే మనోజ్ పక్కకు తోసి రవిని పక్కనే పెట్టుకుంటాడు. మీరు శత్రువులు కాదురా అన్నాదమ్ములు, అమ్మ మీనా ఇది పద్ధతేనా, తోటికోడళ్ళు మీరు మరో 2 తరాలు వచ్చే వరకు కలిసి ఇదే ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు, ప్రేమగా ఉండకపోతే ఎలాగా, మారండి అంటాడు కోపంగా. దాంతో మీనా రోహిణి క్షమాపణలు చెప్తారు. ప్రభావతి కూడా నాకేం తెలియదని తప్పించుకుంటుంది. మొత్తానికి పంచాయతీ సర్ది చెప్పి ప్రభావతిని కూడా అసలు నువ్వు తల్లివేనా, ఇలా ఒకళ్ళ పక్షాన పిల్లల ముగ్గురికి సర్ది చెప్పాలి కానీ ఒకళ్ళ పక్షాన్ని నిలబడి ఇంకొకళ్ళు రెచ్చగొడతావా, పిల్లల్ని ఒక నెల ఎక్కువ ఒకళ్ళు తక్కువ కనలేదు కదా, ముగ్గురికి పిల్లలు తప్పులు చేస్తే కడుపులో దాచుకోవాలి కానీ ఇలా ఒకళ్ళ పక్షాన్ని నిలబడి ఇలా చేయకూడదు అని అంటుంది. అటు ఇటు దిక్కులు చూస్తే మొహం పగిలిపోతుంది అంటాడు.
ఇంకా అందరూ కలిసి ఉండాలని చెప్పి లోపలికి పంపించేస్తాడు. ఇంకా అంతా వెళ్ళిపోయాక ప్రభావతి రోహిణితో ఇవేం మనసులో పెట్టుకోవద్దమ్మా అంటూ నచ్చ చెప్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే బాలు బాధగా నిలబడి ఉంటాడు. అది చూసిన మీనా, ఎప్పుడూ అమ్మ కోపమే కానీ నాన్న కోపాన్ని చూడని మనిషి కదా, ఈరోజు మామయ్య గారు కూడా కోప్పడేసరికి బాధపడుతున్నట్లున్నారని ప్రేమగా పలకరిస్తుంది. ఇంట్లో గొడవ గురించి బాధపడుతున్నారు అంటుంది. అవును మీనా, ఆ వేళ్ళు విరిగిన వాడితో గొడవపడి చాలా మిస్ అయ్యాను అంటాడు బాలు బాధగా. ఏం మిస్ అయ్యారండి అంటుంది మీనా బాధగా. అక్కడ హోటల్లో చేపల వేపుడు చాలా బాగుంది, తినడం మిస్ అయ్యాను అంటాడు బాలు బాధగా. మీరు మారని బుగ్గ గట్టిగా గిల్లి వెళ్ళిపోతుంది మీనా. మనోజ్ గదిలో బాధపడుతుంటాడు. చా, బాలు గొడవ వల్ల రోహిణికి నిజం తెలిసిపోయింది, నా గురించి ఏమనుకుంటుందేమో అని అల్లాడిపోతాడు మనసులో. వీడిని ఏదైనా పెద్ద తప్పు చేస్తే కానీ వీడి ఇంట్లోంచి గెంటేలేమని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇంతలో రోహిణి జ్యూస్ తీసుకొచ్చి తాగమంటుంది. ఏమండి నాకు డౌటు, ఈరోజు జరిగిన దాంట్లో మీ తప్పేం లేదు, కానీ ఆ కల్పన అనే క్యారెక్టర్ నిజమేనా, ఆ 40 లక్షలు కొట్టేసి మీరే నాటకం ఆడుతున్నారా అని అంటుంది సూటిగా. అయ్యో అంత మాట నా రోహిణి, నిజమే కల్పన నన్ను మోసం చేసింది అంటాడు మనోజ్. ఇంకా అంతా ఎవరికి వాళ్ళు పండుకుంటారు కదా, నేను నువ్వు నా పక్కనుంటే నేను ఎంతైనా సంపాదిస్తాను రోహిణి అని చెప్పి కబుర్లు చెప్తూ ఉంటాడు మనోజ్. ఇంకా తర్వాత తెల్లవారిన తర్వాత వీళ్ళంతా టిఫిన్ల కోసం కూర్చుంటారు. రోహిణి మనోజ్కి ఆ జ్యూస్ తీసుకొస్తానని వెళ్తుంది. ఇంకెంతలోకి వీళ్ళు దోశలేమో అమ్మ నాకు పెట్టమ్మా, రవి నాకు పెట్టరా అంటే రవి అంటాడు, ఏ నాకే సరిపోదు నీకేం పెడతాను రా, నువ్వు కావాలంటే వదిన అడిగి 2 దోశలు వేయించుకో అంటాడు. ఇంకా ఆ దోశ తిన్నివ్వరు. బాలు అయితే ఎలాగ వాడు వేసుకుంటాడని చెప్పేసి వాళ్ళే వేసుకొని తినేస్తారు. ఇంకా రోహిణి జ్యూస్ తీసుకొని వచ్చి ఇస్తుంది. అప్పుడు మనోజ్ అంటారు, రోహిణి జ్యూస్తో ఆకలి సరిపోవట్లేదు అంటే నీకోసం ఇంకోటి చేశానని చెప్పి ఓట్స్ ఉప్మా అని చెప్పి ఒక జావ తీసుకొస్తుంది. బాలు దాన్ని చూసి ఇదేంటి జావ అంటాడు. జావ కాదు ఇది ఓట్స్ ఉప్మా, అలాగ అయిపోయింది అంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ప్రభావతి అండ్ మీనాకి ఫుల్ ఫైటింగ్ సీన్ అయితే ఉందండి. ఫైట్ అంటే మాటలతో ఫైట్ అయ్యేది. ఇంకా వీళ్ళంతా టిఫిన్లు చేసి అంతా అయిపోయింది కదా. నెక్స్ట్ ఎపిసోడ్ అయితే అదే అండి. ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇదండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.